Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం ఇది. రైతులు దుక్కి దున్నిన కానుంచైతే పంట చేతికొచ్చేదాకా పంటలో పాటించవలసిన మెలకువలు, జాగ్రత్తలు, అనుభవాలను వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు సలహాల సూచనలను ముచ్చట్ల రూపంలో అందించే కార్యక్రమం. మరి ఇయ్యలటి కార్యక్రమంలో కుసుమ పంటలో అందుబాటులో ఉన్న రకాలు, అధిక దిగుబడికి సూచనలు గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో కేలి పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. అనంతరం రైతు అంతరంగం శీర్షికన ఉద్యోగం-వ్యవసాయం అనుభవాలు గురించి గాదిగూడ మండలం రుమాన్ కసా గ్రామానికి చెందిన సిడాం రామ్తో యు దినేష్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. వాతావరణం. జిల్లాల వాతావరణం ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉన్నది. అట్లనే కొన్ని చోట్ల వర్షం కురిసే అవకాశం కూడా ఉన్నది. గాలిలో తేమ 65%గాను గాలి గంటకు 11 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఇయ్యల నమోదైన ఉష్ణోగ్రతలు ఈ విధంగా ఉన్నాయి. గరిష్టంగా 31 డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్టంగా 24 డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. వాతావరణ సూచన ఇన్నరు.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ. ఆరోగ్యకరమైన నేలను భావితరాలకు అందించాలన్న దృఢ సంకల్పంతో యూరియా, డిఏపి బస్తాల కష్టాలను తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా nano urea plus, nano DAP, nano zinc ఇంకా నానో కాపర్లను తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకు వచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపి, బస్తా జింక్, బస్తా కాపర్ల శక్తి. ఇఫ్కో వారి నానో ప్రొడక్ట్స్ వాడండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందండి. 20% నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు కానీ అత్యధిక లాభం.
మీరు ట్యూన్ చేసింది 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం వ్యవసందారుల కార్యక్రమం.
మరి కుసుమ పంటను ఏ విధంగా సాగు చేస్తారు, ఎక్కడెక్కడ సాగు చేస్తారు, ఆ పంటలో ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలనో ఇప్పుడు విందాం. కుసుమ పంటలో అందుబాటులో ఉన్న రకాలు, అధిక దిగుబడికి సూచనలు గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో కేలిని పెట్టిన ముచ్చట్లో.
నమస్కారం రాజేందర్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ కుసుమ పంటని ఏ జిల్లాల సాగు చేస్తున్నారు? ఈ పంట ఎసుంటి పరిస్థితుల్లో సాగు చేయొచ్చు? మరి ఈ సాగు విస్తీర్ణం తగ్గడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా? ఉంటే చెప్తారా?
ఇప్పుడు కుసుమ పంటను చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకు వికారాబాద్, సంగారెడ్డి, దాని చుట్టుపక్కల ఉన్నటువంటి కామారెడ్డి, అదేవిధంగా నిజామాబాద్ కొన్ని ఏరియాలలో adilabad, నిజామాబాద్ జిల్లాలో సాగు చేయడం జరుగుతుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎలాంటి పరిస్థితుల్లో అంటే ఎక్కడైతే మనకు అడవి పందుల యొక్క బెడద ఎక్కువగా ఉందో అలాంటి పరిస్థితుల్లో మన రైతులు కుసుమను సాగు చేయడానికి ఇష్టపడడం జరుగుతుంది.
ఆ!
ముఖ్యంగా దానికి తోడు ఎందుకంటే గత సంవత్సరాల్లో చూసుకున్నట్లయితే కుసుమ యొక్క ఏరియా అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
ఏరియా పెరుగుతున్న కొన్ని ఏరియాలో ప్రధానంగా కారణం ఏంటంటే దీనికి ఒకటి దానికి యాంత్రీకరణ, అంటే ముళ్ళు ఉండడం వల్ల రైతులు చేతి ద్వారా కోయలేకపోతున్నారు.
ఆ!
ఎక్కడైతే విస్తీర్ణం అనేది అధికంగా ఉందో అక్కడ యాంత్రీకరణ, ఇప్పుడు వచ్చినటువంటి మిషన్ల ద్వారా మనకు థ్రెషింగ్ చేయడం ఈజీ అవుతుంది కాబట్టి థ్రెషింగ్ చేసుకుంటారు.
ఆ!
ఇంతకుముందు ఏంటంటే మనకు ముళ్ళు ఉండడం వల్ల పంట కోయడానికి కూలీలు రాకపోవడం, ముళ్ళు గుచ్చుకుంటుందని దానివల్ల విస్తీర్ణం అనేది తగ్గడం జరుగుతుంది.
ఆ! హ్మ్.
దీనికి కూడా ప్రధానంగా ఏంటంటే మనకు మార్కెట్, రైతులు పండించినా కూడా ఒక్కొక్కసారి పరిస్థితులు ఏంటంటే రైతులు సాగు చేయడానికి సుముఖంగా ఉన్నా కూడా మనకు పండించిన తర్వాత పంట ఏడ అమ్ముకోవాలని రైతులకు తెలియకపోవడం వలన, అంటే సరైన మార్కెట్ సౌకర్యం లేకపోవడం వలన మన పంట యొక్క విస్తీర్ణం అనేది తగ్గుతుంది.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! హ్మ్.
ఒకవేళ మార్కెటింగ్ కల్పించినట్లయితే రైతులు ఎక్కడైతే అడవి పందుల యొక్క బెడద అధికంగా ఉంటుందో లేదా తక్కువ నీటి సౌకర్యం ఉంటుందో ఆ రైతులు కుసుమను సాగు చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ కుసుమ పంటను సాగు చేయాలంటే ఎప్పటి నుంచి విత్తుకోవచ్చు? మరి ఈ పంట సాగుకు వాతావరణ పరిస్థితులు ఎట్లాంటివి అయితే అనుకూలంగా ఉంటాయి?
ఇప్పుడు కుసుమ పంటను చూసుకున్నట్లయితే అక్టోబర్ మొదటి పక్షం తర్వాత అంటే 15 తర్వాత నవంబర్ 15 వరకు విత్తుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక వాతావరణ పరిస్థితులకు వచ్చినప్పటికీ మనకున్నటువంటి నల్లరేగడి భూములు చాలా మంచి భూములు ఉంటాయి. దానికి తోడు మనకున్నటువంటి వాతావరణం చల్లని వాతావరణము, తక్కువ ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు పంట యొక్క దిగుబడి అనేది అధికంగా రావడానికి వీలుంటుంది.
ఆ! హ్మ్.
అలాంటి వాతావరణ పరిస్థితులు మనకు ఉత్తర తెలంగాణ జిల్లాలో ఉంటాయి కాబట్టి సాగు చేయడానికి కుసుమ అనేది మిక్కిలి అనుకూలమైనది.
హ్మ్. హ్మ్. ఎవరైనా ఆసక్తి ఉన్న రైతులు కుసుమ పంట సాగు చేయాలనుకుంటే వాళ్ళ కోసం ఈ కుసుమ పంటకు సంబంధించి అందుబాటులో ఉన్న రకాల గురించి చెప్పుండ్రి. అట్లనే ఈ విత్తనాలు ఏడ దొరుకుతాయి? అట్లాగే ఈ అందుబాటులో ఉన్న రకాల లక్షణాలను గురించి కూడా చెప్తారా?
ఇప్పుడు కుసుమ పంట తీసుకున్నట్లయితే సుమారుగా మనకు 4 నుండి 4.5 నెలల పంట కాలం కలిగి ఉంటుంది. అంటే సుమారుగా 120 రోజుల నుండి 135 రోజులకు పంట చేతికి రావడం జరుగుతుంది.
హ్మ్.
ఈ వివిధ రకాలు చూసుకున్నట్లయితే మనకు TSF 1 అనే రకం ఉంటుంది. ఇది ఏంటంటే సుమారు 125 నుంచి 130 రోజుల కాల పరిమితి కలిగి 6 నుంచి 7 క్వింటాల దిగుబడి ఒక ఎకరానికి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హుహు.
ఈ రకం యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే తెల్ల పూతను కలిగి ఉండి మనకి ఏదైతే ప్రధాన సమస్య ఫ్యూజేరియం విల్ట్ ఉంటుందో దాన్ని సమర్థవంతంగా తట్టుకునేటువంటి రకము.
హ్మ్. ఆ!
దీనికి తోడు మళ్ళీ ఇంకో రకం ఏంటంటే మంజీరా. ఇది ఏంటంటే కొంత స్వల్పకాలిక రకం. మిగతా రకాలతో పోలిస్తే ఒక 10 రోజులు ముందుకు రావడం జరుగుతుంది.
అవును.
115 నుంచి 120 రోజులలో కోతకు రావడం జరుగుతుంది.
హ్మ్.
దిగుబడి కొంచెం తక్కువ వస్తుంది, డ్యూరేషన్ తగ్గింది కాబట్టి 4 నుంచి 5 క్వింటాల వరకు దిగుబడి రావడం జరుగుతుంది.
హ్మ్.
దీనికి తోడు మళ్ళీ నారి 6 అనే రకం ఉంది.
ఆ!
ఇదేంటంటే ముళ్ళు ఉండవు దీనికి.
హ్మ్.
ముళ్ళు లేకపోవడం వల్ల ఏంటంటే ఎవరైతే మన కుసుమ పువ్వుని కలెక్ట్ చేయడానికి ఎవరైతే సుముఖంగా ఉంటారో వాళ్ళకు ఈ రకం అనేది మిక్కిలి అనుకూలమైనటువంటి రకం నారి 6 అనేది.
హ్మ్.
వీటికి తోడు కొద్ది మనకు PBNS 12 అనే రకం కూడా పర్భణి నుంచి రిలీజ్ అయిన రకం కూడా ఉంది మనకు. ఇదేంటంటే 130 రోజుల కాలపరిమితి కలిగి 6 నుంచి 7 క్వింటాల దిగుబడి ఇవ్వడం జరుగుతుంది.
ఆ!
వీటికి తోడు మళ్ళీ తర్వాత మనకు హైబ్రిడ్స్ కూడా ఉండడం జరిగింది. DSF 185 అని, మళ్ళీ దీనికి తోడు ISF 764 అనే రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇవి ఏంటంటే ప్రధానంగా ఏంటంటే నీటి పారుదల కింద కల్టివేట్ చేయడానికి మిక్కిలి అనుకునేటువంటి రకాలు కానీ హైబ్రిడ్స్ కానీ
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ పంటని వేరే పంటలతోని కలిపి సాగు చేయొచ్చా?
సాగు చేయవచ్చు. ఈ పంటల్ని కూడా ఏంటంటే వేరే రకాలతో అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు పంట సరళి చూసుకున్నట్లయితే కుసుమకి సోయా చిక్కుడు తీసిన తర్వాత మన జిల్లాలో కానీ నిజామాబాద్లో కానీ ఎక్కడైతే సోయా ఉంటుందో కొన్ని జిల్లాలలో ఖరీఫ్ పంటలలో కొంతమంది పెసర అవి వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వేసుకోవడానికి మిక్కిలి అనేటువంటి పంట.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ పంటను మన శనగ లేదా మనకి ఇప్పుడు వేసుకున్నటువంటి ధనియాలు 1-2 నిష్పత్తిలో వేసుకోవడానికి కూడా మనం అంత ఇంటర్ క్రాప్ కూడా మనం కల్టివేట్ చేసుకోవచ్చు.
ఆ! హ్మ్. అయితే ఇప్పుడు విత్తనం గురించి అందుబాటులో ఉన్న రకాలు, వాటి లక్షణాల గురించి చెప్పిండ్రు కదా! అయితే ఇప్పుడు విత్తుకోవడం గురించి మాట్లాడుకుందాం. ఎసుంటి భూములల్లో ఈ కుసుమ పంటను విత్తుకోవచ్చు, విత్తుకోవాలి? మళ్ళీ విత్తుకునేటప్పుడు ఈ మధ్యలో దూరం ఎంత పాటించాలా? తర్వాత విత్తనం మోతాదు కూడా ఎంత అవసరం ఉంటది ఒక ఎకరానికి? ఆ వివరాలు చెప్తారా?
ఇప్పుడు కుసుమ పంట విషయానికి వచ్చేటప్పటికి నీళ్ళు ఆగకుండా ఉండాలి ఏ భూమి అయినా కానీ.
ఆ!
నీళ్ళు ఆగితే ఏమవుతుందంటే విల్టూచి కానీ ఎండిపోవడం కానీ కొన్ని సమస్యలు వస్తుంటే మొలక శాతం మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి నీళ్లు ఆగని భూములను చూసుకోవాలి.
ఆ! హ్మ్.
బలమైన నేలలు, తేమ నాపుకున్నట్టు బలమైన నేలలు సాగు చేయవచ్చు.
ఆ!
అదేవిధంగా నీటి పారుదల కింద మన తేలికపాటి నేలలు, ఎర్ర నేలల్లో కూడా సాగు చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే ప్రధానంగా ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టు ఒకటే భూమిలో మనం ఒకటేసారి కల్టివేట్ చేయకూడదు, భూమిని మారుస్తూ కల్టివేట్ చేసుకోవాలి.
ఆ!
ఇక విత్తే దూరాన్ని విషయానికి వచ్చేటప్పటికి మనకు వరుసకు వరుసకు మధ్య 45 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 20 సెంటీమీటర్లు ఉండేటట్లు చూసుకొని విత్తుకోవాలి.
హ్మ్.
ఈ విత్తన మోతాదు విషయానికి వచ్చేటప్పటికి మనం ఏక పంటగా సాగు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంతకుముందు చెప్పినట్టు ఇంటర్ క్రాప్లో కూడా మనం కల్టివేట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఏక పంటగా పండించాలనుకున్నటువంటి రైతులు ఒక ఎకరానికి 4 కిలోల విత్తనం అవసరం ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా మనకి ఇంటర్ క్రాప్ కానీ తీసుకోవాలనుకున్న రైతులకు 1.5 కిలోల విత్తనం అనేది అవసరం ఉంటుంది.
అయితే విత్తన శుద్ధి గురించి అట్లనే ఎరువుల యాజమాన్యం గురించి కూడా చెప్తారా?
కుసుమ విషయానికి వచ్చేటప్పటికి ప్రధానంగా మనకు 2 సమస్యలు ఉంటాయి. ఒకటి ఆల్టర్నేరియా లీస్పాట్ అంటాం మనం, ఆకుమచ్చ తెగులు అని.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే మనకు విత్తనం ద్వారా సంక్రమించేటువంటి తెగులు. దీనికి తోడు మనకు భూమి ద్వారా సంక్రమించేటువంటి ఎండు తెగులు, ఫ్యూజేరియం ఎండు తెగులు అని ఉంటుంది.
ఆ!
ఈ రెండింటిని కూడా మనం అదుపు చేయడానికి ఏంటంటే విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ముఖ్యంగా 3 గ్రాముల క్యాప్టాన్ లేదా థైరమ్ లేదా 1 గ్రాము కార్బన్ డైఆక్సైడ్తో 1 కిలో విత్తనానికి సరిపోయేటట్టు విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు మరియు ఫ్యూజేరియం ఎండు తెగులు నుంచి మనం పంటలను కాపాడుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ కుసుమ పంటకు సంబంధించి నీటి ఆవశ్యకత గురించి చెప్పండి. ఎప్పుడు ఇప్పుడు నీటి తడులు ఇయ్యాల్సి ఉంటుంది, నీటి అవసరాల గురించి.
ప్రధానంగా ఏంటంటే మనము ఈ కుసుమని చాలా తక్కువ నీటి వసతితో పండించడానికి ఇష్టపడుతుంటారు.
ఆ!
ఒకటి ఏంటంటే ముఖ్యంగా రెండు దశలలో, ఒకటి ఏంటంటే మనకు పూత దశ, రెండవది కాండం సాగే దశ.
ఆ!
ముఖ్యంగా ఏంటంటే కాండం సాగే దశ అంటే విత్తిన 30 నుంచి 35 రోజులు, పూత దశ అంటే 60 నుంచి 65 రోజులు పూత రావడం.
హ్మ్.
ఆ పూత దశలు ఈ రెండు దశలలో మనకు నీటిని ఇచ్చుకున్నట్లయితే మనకేంటంటే దిగుబడి అనేది 40 నుంచి 50% పెరిగే అవకాశం ఉంటుంది.
ఆ! హ్మ్.
ఇక ఎరువులు కూడా ఇంతకుముందు ఏంటంటే ఎరువుల విషయానికి వచ్చేటప్పటికి మనకు సుమారుగా 16 కిలోల నత్రజని, ఒక 10 కిలోల భాస్వరం మనకు ఎకరానికి అవసరం ఉంటుంది.
హ్మ్.
సాధారణంగా ఏంటంటే వర్షాధారంగా పండించే రైతులు ఒకటేసారి మన భూమిలో చివరి దుక్కిలో వేసుకొని మన ల్యాండ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేసుకోవాలి.
ఆ! హ్మ్.
ఒకవేళ నీటి పారుదల కింద ఎవరన్నా నీటి వసతి ఉన్నవారు కల్టివేట్ చేయాలనుకున్న రైతులు మనం యూరియాని చివరి దుక్కిలో ఒక అంటే మనకు అవసరమైన యూరియాలో 20 నుంచి 25 కిలోల యూరియా అవసరం ఉంటుంది ఒక ఎకరానికి.
ఆ!
ఒక 10 కిలో నుంచి 12 కిలోలేమో చివరి దుక్కిలో వేసుకొని మిగతా మొదటి ఇరిగేషన్ అయితే ఎప్పుడు ఇస్తాం మనం 30 నుంచి 35 రోజులకు నీటి ఇచ్చినప్పుడు అప్పుడు మిగతా 50% ఆఫ్ యూరియాని పైపాటుగా వేసుకోవాలి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ కుసుమలో ఎసుంటి చీడపీడలు ఆశించే అవకాశం ఉంటది? ఒకవేళ అవి ఆశించినప్పుడు వాటిని నివారించడానికి ఎసుంటి చర్యలు తీసుకోవాలా? లేదంటే ఇవి ఆశించకుండా ముందు జాగ్రత్త చర్యలు కూడా ఏమైనా తీసుకోవచ్చా?
ఇప్పుడు కుసుమ విషయానికి వచ్చేటప్పుడు ప్రధానంగా కాండమీగ, ఒకటి పేనుబంక, మూడవది వచ్చేసి ఆల్టర్నేరియా తెగులు, ఆకుమచ్చ తెగులు, నాలుగవది వచ్చి ఎండు తెగులు.
హ్మ్.
ఇవి ప్రధానంగా ఆశించేటువంటి సమస్యలు.
హ్మ్.
ఇక వీటిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పేనుబంక. పేనుబంక అనేది ఎప్పుడైతే ఆలస్యంగా అయితే పంటను విత్తుకుంటామో అప్పుడు ఈ పేనుబంక యొక్క ఉధృతి అనేది అధికంగా ఉంటుంది.
హ్మ్. ఆ!
ఏంటంటే పంట విత్తిన 45 రోజుల నుంచి మనకు పంటకు ఆశించడం జరుగుతుంది.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే లేత చిగుళ్ళు కానీ, లేత ఆకులపైన కానీ, లేత కాండం పైన కానీ ఎక్కువగా వ్యాపించే అవకాశం ఉంటుంది.
ఆ!
ఇది ఒక్కసారి వచ్చిందంటే వారం రోజులలో మొత్తం పంట అంతా విస్తరించి ఏం చేస్తుంది అంటే మొక్క నుంచి రసాన్ని పీల్చేస్తుంది. దానివల్ల మొక్క యొక్క ఆకులు కానీ కాండం కానీ ఎండిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో దీని నివారణకు ముందస్తుగా మనం ఏంటంటే డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లేదా మోనోక్రోటోఫాస్ 1 మిల్లీలీటర్ లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే పేను బంకని అదుపు చేయవచ్చు.
ఆ!
దీనికి తోడు మళ్ళీ తర్వాత ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు ఏంటంటే ఇది విత్తనం ద్వారా వ్యాపిస్తుంది.
ఆ! హ్మ్.
ప్రధానంగా ఏంటంటే ఇది పూత దశ నుంచి వచ్చి పంట చివరి దశ వరకు ఉంటుంది అన్నమాట.
హ్మ్.
సో అందుకని మనం ఏంటంటే పూత దశలో తప్పనిసరిగా ముందస్తు చర్యగా ఒక ఫంగిసైడ్ని అంటే ఏదైనా ఒక కార్బన్డిజం కానీ మ్యాన్కోజమ్ని కానీ ఒక వారంలో 2 సార్లు మనం పిచికారీ లీఫ్ స్పాట్లు కనబడ్డాయి, ఆకుమచ్చలు కనబడ్డాయి అంటే మన వారం వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఆకుమచ్చ తెగులును అదుపు చేయవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
వీటికి తోడు మన భూమి ద్వారా అంటే ఒకటే పంటలు వేసుకోవడం కానీ భూమిలో ఆల్రెడీ ఇనాకులు ఉండడం వల్ల ఎండు తెగులు సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి దీనికి ప్రధానంగా ఏంటంటే విత్తన శుద్ధి చేసుకోవడం, లేదా మనకు పంట మార్పిడి వేరే పంటతో పంట మార్పిడి వేరే భూమిలో వేసుకోవడం.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే తట్టుకునేటువంటి రకాలు TSF1 కానీ ఇలాంటి రకాలను కొద్దిగా సెలెక్ట్ చేసుకొని వేసుకున్నట్లయితే మనం ఈ ఎండు తెగులను కూడా మనం అదుపు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. చాలా సంతోషం రాజేందర్ రెడ్డి గారు. ముఖ్యంగా కుసుమ పంటలో అందుబాటులో ఉన్న రకాలతో పాటు అధిక దిగుబడికి ఎట్లాంటి మెళుకువలు పాటించాలి, ఏమేమి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు ఈ కుసుమ పంటను కూడా ఎంచుకొని సాగు చేసి తద్వారా చేకూరే ప్రయోజనాలను పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా కుసుమ పంటలో అందుబాటులో ఉన్న రకాలు, అధిక దిగుబడికి సూచనలు గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో కేలిని పెట్టిన ముచ్చట విన్నరు. మీరు ట్యూన్ చేసి వింటున్నారు akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. చాలామంది యువకులు ఎన్నో ఉన్నత చదువులు చదువుతూ వ్యవసాయం మీద మక్కువతో వ్యవసాయం కూడా చేసుకుంటారు. మరి గసుంటి యువకులు చదువుతూ ఏ విధంగా వ్యవసాయం చేసుకుంటున్నారు, ఎలాంటి దిగుబడిని పొందుతున్నారు అన్న మాటల్ని ఇప్పుడు విందాం. రైతు అంతరంగం శీర్షికన ఉద్యోగం వ్యవసాయం అనుభవాలు గురించి గాదిగూడ మండలం రుమాన్కసా గ్రామానికి చెందిన సిడాం రాముతో యు దినేష్ పెట్టిన ముచ్చట.
శ్రీరామ్ రామ్, నీకు రామ్ రామ్.
రామ్ రామ్.
ఏం చదువుకున్నావు రామ్ నువ్వు?
నేను పీజీలో ఎంబీఏ కంప్లీట్ చేసిన, పోస్ట్ గ్రాడ్యుయేట్.
Post graduation. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అకౌంటెంట్ చేస్తున్నా, చార్టెడ్ అకౌంటింగ్.
ఎక్కడ చేసినావు సిఏ?
సిఏనా మన మహారాష్ట్రలో బాబుపేట అనుకుంటే ఒక ఉన్నది. సో చంద్రపూర్ డిస్టిక్ వస్తుంది అది.
అట్లా సిఏ చేస్తూ కూడా వ్యవసాయం చేస్తున్నావు?
సిఏ చేస్తూ వ్యవసాయం అది చేస్తున్నాను అన్నట్టుగా. వ్యవసాయం.
ఎంత వ్యవసాయం భూమి ఎంత ఉంటుంది మీకు?
భూమి ఇక డాడీ పేరెంట్ మీద ఉన్నది ఇక ల్యాండ్.
అదే
రఫ్గా అంటే ఉండొచ్చు 14 4.
ఒక 5-6 ఎకరాలు, 14 ఎకర్స్. మీ తండ్రి వ్యవసాయం చేసి నిన్ను చదివించిండు.
అవునవును.
నువ్వు కూడా సీఏ కంటే ముందు వ్యవసాయం చేసినావు, అనుభవం ఉంది.
ఉన్నది ఉన్నది. ఎందుకంటే మనకు ఇక చిన్నప్పటి నుంచి మన ట్రైబల్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క ట్రైబ్ ఒక ఫ్యామిలీలో కంపల్సరీ వ్యవసాయం ఎక్స్పీరియన్స్ ఉంటుంది వానికి. సో నాకు ఒక అన్న ఉన్నాడు. అన్న యాజ్ ఏ ఎంబీబీఎస్ చేస్తూ మన ఆదిలాబాద్లోనే ఇప్పుడు ప్రైవేట్ ఇట్లా జాబ్ చేస్తున్నాడు హాస్పిటల్లో.
వ్యవసాయం చేసుకుని చదువుకున్నారు, పెద్ద ఉద్యోగాలు కూడా సంపాదించారు.
అవును.
ఏది ఎక్కువ సంతృప్తినిస్తుంది మీకు, వ్యవసాయమా ఉద్యోగమా?
అంటే ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు కాంపిటీషన్ కూడా స్టడీ విషయానికి వస్తే జాబ్స్ మీద కాంపిటీషన్ కూడా బాగా ఎక్కువ ఉన్నది బయట. 50% ఇటు ఫోకస్ చేయబడుతుంది, 50% అటు ఫోకస్ చేయబడుతుంది. అదే IT కంపెనీలో మన హైదరాబాద్లో నేను విప్రో కంపెనీలో ఇంకా చేసిన.
సో అక్కడ చూసుకున్నట్లయితే టైమింగ్, మనం పోయే టైమింగ్ తెలుసు కానీ వచ్చే టైమింగ్ మనకు తెలియకపోతుండే. ఎందుకంటే వాళ్ళ కింద పని చేస్తుండే కదా.
అవును.
సో వాళ్ళు చెప్పినట్టు వినాల్సింది మనం.
ఇప్పుడు
సో ఇప్పుడు ఫార్మింగ్లో చూసుకున్నట్లయితే ఇక మనం ఎప్పుడంటే మనకు టైమింగ్ దొరికినప్పుడు మనం పని చేయాల్సి ఉంటుంది. బట్ ఏంటంటే ఇక్కడ ఒక 6 మంత్స్ ఏంటంటే మనం కష్టపడి పని చేయాలి. అప్పుడే మనకు 6 మంత్స్ అయిన తర్వాత ఒక 7 మంత్ 8 మంత్లో మనకు ఆ కష్టపడిన ఫలితం ఏంటో మనకు దొరుకుతుంది అన్నట్టు.
అంటే ఇక్కడికి వచ్చినప్పుడే వ్యవసాయం చేస్తారా మీరు, లేకపోతే ఇక్కడ?
అంటే ఇక హాలిడేస్ ఉన్నప్పుడు ఇటు వచ్చినప్పుడు మేము డాడీకి అట్లా హెల్ప్ చేస్తూ ఉంటాం అన్నట్టు.
ఎందువల్ల ఈ చార్టెడ్ అకౌంట్గా చేయబట్టి మీరు?
నేను మ్యాక్సిమం నాకు 2 ఇయర్స్ అవుతున్నది. అదే ఎస్బీఐ బ్యాంక్లో ప్యూన్గా కూడా చేసిన నేను హైదరాబాద్లో. అక్కడ నుంచి మళ్ళా మన నార్నూర్లో కూడా చేసిన నేను. మళ్ళీ ఇది కాకుండా మన ఇక వేరే దారి చూసుకుందాం అనేసి నా లైఫ్ కోసం డిసైడ్ చేసుకొని డాడీ ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మనకు నేను అదే సెంట్రల్ యూనివర్సిటీ బెంగళూరులో నేను పీజీ కంప్లీట్ చేసిన అన్నట్టు అక్కడ.
మీకు వ్యవసాయ భూమి 14-15 ఎకరాల భూమి ఉన్నది అంటున్నారు.
అవును.
ఏమేం పంటలు వేసిండ్రు?
అక్కడ ఇక మనకి ఇక ఇక్కడ మన ఆదిలాబాద్లో అయితే ఇక కాటన్ ఒకటే ఉంటుంది. ఇక మక్కలు వేసినాం, మాయ మక్కలు.
అదెన్ని ఎకరాలు ఉంది?
కాటన్ 7.
మక్క ఎంత ఉంది?
అది 4 ఎకరాల్స్ ఉన్నాయి.
మిగతాది ఏమైనా చిల్లర పంటలు?
చిల్లర పంటలు ఉన్నాయి.
అయితే నీళ్ళు ఏమైనా ఉన్నాయా?
నీళ్ళు ఇక మనకేం లేదు, వర్షం వస్తేనే మనకు నీళ్ళను, వర్షంతోనే ఇక అన్ని గడుపుతున్నాయి.
ఇప్పుడు నువ్వు ఇంత పెద్ద చదువులు చదువుకున్నావు, ఇంత పెద్ద ఉద్యోగం చేస్తున్నావు, ఇప్పుడు కూడా చేనులో పని చేయగలుగుతావా?
చేయగలుగుతా. నాగలి పట్టుడు, ఇంకొకటి ఇక మనం ఏదైనా చిన్న పని ఏమన్నా ఉంటే అలక తీసుడు, ఇంకా డవర కొట్టుడు. మన డాడీతో పాటు అన్ని ఇక మందు కూడా కొడతా.
మందు మందు కొడతావా?
ఎందుకంటే ఇప్పుడు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను మందు కొడతలేను అన్నట్టు. అది నాకు ఆక్సిపైడ్ అనేది ఒక కొంచెం అంటే ఆక్సిజన్ అట్లా వస్తుంటుంది, అది తేప తేప అన్నట్టు ఇక దమ్ వస్తుంటుంది.
ఏం ప్రాబ్లం వచ్చింది? దమ్మొస్తుంది. నీకు వచ్చిన పనులు, నీకు తోచిన పనులు నువ్వు చేస్తావు నీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని. మీ అన్న కూడా చేస్తాడా వ్యవసాయం పనులు?
అవునవును, అన్న కూడా చేస్తాడు.
మీ ఊర్లో ఏమనుకుంటారు జనాలు మరి మీరు వ్యవసాయం చేస్తూ?
రండి, మేము ఇక అంతగా ఊరికైతే రాము. జస్ట్ నేను వచ్చి 2 డేస్ అవుతున్నది. అయితే ఈరోజు మార్నింగ్ నేను బయటికి వెళ్ళినప్పుడు అట్లా తిరగడానికి పోరగాళ్ళతో వెళ్ళినప్పుడు అయితే పెద్దవాళ్ళు ఎప్పుడు వచ్చినావురా, ఎట్లా ఉన్నావు, బాగా నెలలు అయింది నువ్వు రాక, అంత మంచిగా ఉన్నావా, నీ హెల్త్ ఎట్లా ఉన్నాయి? ఎందుకంటే మా ఊర్లో మ్యాక్సిమం నా గురించి తెలుసు హెల్త్ ప్రాబ్లం ఉన్నది అనేసి. మరి ఎట్లా మా మమ్మీ డాడీతో మాట్లాడుతుండేనా అక్కడ ఉన్నప్పుడు కూడా, లేకుంటే ఫోన్ చేయకపోతుండే. ఇక మమ్మీ డాడీలకి ఇట్లా అడుగుతుంటారు అన్నట్టు పెద్దోళ్ళు ఊళ్ళో వాళ్ళు. అప్పుడు మార్నింగ్ కలిసిన నేను. అయితే ఒక తాత కలిసినప్పుడు ఎప్పుడు వచ్చినావురా, మంచిగున్నావా, మాట్లాడినాం అట్లా, మళ్ళా నీ పని ఎట్లా నడుస్తున్నది, నువ్వన్నా మా ఊరు పేరు నిలబెట్టుకో, ఇట్లా మా సపోర్ట్ చేస్తారు అన్నట్టు ప్రతి ఒక్కడు.
అంటే నువ్వు చిన్నప్పుడు ఎంత చిన్న వయసు అప్పటి నుంచి వ్యవసాయ పనులు నీకు వచ్చి పోతుంటివి?
ఇక 5th class నుంచి నేను చేస్తున్నా సార్. ఇక డాడీ ఎంబట ఇట్లా పోతుండే, ఇదే మా చేను, ఇక్కడ నుంచి ఇట్లా అక్కడ గుట్ట దాకా ఉంటుంది. సో డాడీ ఎంబటే నేను వచ్చి అట్లా పనులు చేస్తుండే, ఎడ్లు మేపడు, గొర్రెలు బర్రెలు అంటే అవి ఏం మేపలే.
ఎంతమంది ఉంటారు మొత్తం మీ ఇంట్లో?
మేము నలుగురం.
మీ అన్నదమ్ములు ఇద్దరు, అమ్మ నాన్న.
మేమిద్దరం, మమ్మీ డాడీ.
అయితే పత్తి ఎన్నిసార్లు మందు కొట్టిండ్రు పత్తికి ఇప్పటిదాకా?
ఒక 4 టైప్స్.
4-5 సార్లు కొట్టిండ్రు. ఎట్లా ఉంది మరి పత్తి ఈ సంవత్సరం ఈ వర్షాలకు?
ఈ వర్షాలతో పత్తి కొంచెం దాదాపు 50% పోయినట్టే. బట్ ఇక దేవుని దయ వల్ల ఇక కొంచెం ఆశపడి ఉంటాడు ప్రతి ఒక్క రైతు. అంటే ఇక పత్తితోనే వాళ్ళ జీవనం గడుస్తుంది. సో మా డాడీ కూడా సేమ్ అట్లనే, తను 50% మాకు కూడా అది పెట్టిన లాభం ఎంతో కొంత వస్తుంది అనేసి ఆశతోనే ఉన్నాడు అన్నట్టు అంతే.
ఆ పత్తితోనే బతికిర్రు, మిమ్మల్ని చదివించిండ్రు. అంటే పత్తి అంటే అంత ఇష్టం పెరిగిపోయింది పత్తి అంటే మీకు.
ఇప్పుడు బాగా ఇష్టమైంది రైతులకు అదే ఇక.
పత్తి ఎన్ని కుంటలు తీస్తారు సంవత్సరానికి మీరు?
సంవత్సరానికి 15 కుంటలు వెళ్తుంది అంటే
చాలా తక్కువ కదా.
ఇక భూమిని ఆధారపడి ఉంటుంది కదా పంట. సో భూమి ఎట్లయితే మరవడి ఉంటుందో సో దాని పరంగా మనం పత్తి తీయచ్చు.
ఇప్పుడు అంత తక్కువ పత్తి వెళ్తుంది, నీళ్లు లేవేమో.
నీళ్ళు లేవు.
మరి మీరు ఉన్నత చదువులు చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. మరి మీ డాడీకి ఒక బావి తవ్వించి ఇవ్వడము, బోరేసి ఇవ్వడము అట్లా ఆలోచన రాలేదు?
ఆల్రెడీ వేసినాం, ఇక్కడనే ఉన్నది తీసిన నా డబ్బులతోనే. బట్ ఆ నీరు కూడా వాడలేము.
ఎన్ని వేసారు బోర్లు అట్లా?
బోర్లు 2 వేసినాం.
ఇంకా వ్యవసాయ రంగంలో ఏం మార్పులు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు, చేస్తే బాగుంటుంది అనుకుంటున్నావు మును ముందు రోజుల్లో?
ఇప్పుడైతే చూసుకున్నట్లయితే దాదాపు రోబోట్స్ అనేటివి గిసుంటే వచ్చినాయి. బట్ అవి కాకుండా మనం స్వతహాగా ఆలోచించుకొని ఇక్కడ ఏ పంట వేస్తే, బట్ ఏంటంటే మనం వేసే ఏవైతే రసాయనాలు ఇవి ఉన్నాయి కదా మందులు, సో వాటి పరంగా చూస్తే భూమి కూడా బాగా దెబ్బతింటున్నది. సో మనకు మనం స్వతహాగా ఎరువులు తయారు చేసి మనము ఇట్లా మందులు వాడితే మంచి బెటర్గా ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను.
అట్లా మునుముదురులో పనిచేసే ఆలోచన ఉన్నారు. అంటే దానికోసం పశువులు కూడా కావాల్సి వస్తుంది మరి.
పశువులు అయితే ప్రజెంట్ ఉన్న ఎడ్లతోని ఆవులు కూడా 3 ఉన్నాయి. సో వాటి పరంగా ఒక 1 ఇయర్లా కాకుండా ఒక 8 మంత్స్ అవి పేడని ఎరువులుగా తయారు చేయొచ్చని.
మునుముదురులో పనిచేద్దాం అనుకుంటున్నారు.
అవునవును.
మీరు ఇటు వ్యవసాయం చేస్తున్నారు, అటు ఉద్యోగం చేస్తున్నారు, రెండిట్లో ఏది కష్టం అనిపిస్తుంది మీకు, ఏది సులభం అనిపిస్తుంది?
ఇక కష్టం అంటే ఇక రెండు కూడా కష్టం అనిపిస్తాయి. ఎందుకంటే ప్రతి మానవ జీవితంలో అప్ అండ్ డౌన్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇటు చూసుకున్నట్లయితే ఒక ఆరోగ్యం పరంగా డాడీ ఇంకా పని చేయడానికి బాగా తిప్పలు పడుతున్నాడు. సో ఇక హాలిడేస్ మేమే అక్కడ హాలిడేస్ ఇవ్వకుండా కూడా మేము హాలిడేస్ ఇక ఇట్లా తీసుకొని మేము వచ్చి ఇక్కడ డాడీకి హెల్ప్ చేస్తాం. బట్ అక్కడ ఇక్కడ డిఫరెంట్ ఒకటే టైమింగ్ అంతే.
ఇక్కడ మన ఇష్టం టైం ఉంటుంది, అక్కడ మన ఇష్టంతో ఉండదు.
ఉండదు ఉండదు.
నీతోటి యువకులకు ఏం చెప్తావు నువ్వు? చదువుకోమని చెప్తావా, వ్యవసాయం చేయమని చెప్తావా, రెండు చేయమని చెప్తావా, ఎట్లా చెప్తావు?
నాతోటి ఉన్న యువకులకు ఒకటే సజెషన్ ఏంటంటే ఉద్యోగం చేసినా బెటరే. ఎందుకంటే ఒక్కొక్కరిది లైఫ్ డిఫరెంట్ ఉంటుంది కదా. బట్ ఏంటంటే చదువు మాత్రం తన యొక్క దారి చూపెడుతుంది. ఓన్లీ చదువు మార్కుల కోసమే. బట్ తను ఆలోచించుకొని తన యొక్క తెలివి పరంగా పని చేసుకుంటే సెల్ఫ్ డిపెండ్తో నిలబడతాడు అన్నట్టు అంతే. నేను ఇంతవరకు చదివింది జస్ట్ పట్టా కోసమే, జస్ట్ పట్టా కోసమే. నా ఒక సబ్జెక్ట్ ఆపాలి నేను ఇంటర్లో కానీ ఎస్ఎస్సిలో కానీ, నా గ్రాడ్యుయేట్లో కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్లో నేను ఒక్క సబ్జెక్ట్ కూడా ఆపలే.
ఎక్కడెక్కడ చదివినావు?
నేను ఎస్ఎస్సి మన ఆశ్రమ హై స్కూల్ జరీలో చేసిన. అక్కడ నుంచి మన ఇచ్చోడ ట్రైబల్ వెల్ఫేర్ మా స్టార్టింగ్ అన్నట్టు అక్కడ ఇంటర్మీడియట్, అక్కడ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన. సతవాహన యూనివర్సిటీలో నేను డిగ్రీ కంప్లీట్ చేసిన. మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేట్ ఏమో సెంట్రల్ యూనివర్సిటీ బెంగళూరులో చేసిన. నా అక్కడ ట్రైబల్ నుంచి నేను ఒక్కనే ఆ కాలేజ్లో.
ఇప్పుడు వ్యవసాయం ఉన్నోళ్ళు కొంతమంది యువకులు ఏం చేస్తున్నారంటే వ్యవసాయం చేయడం కంటే వేస్ట్ ప్రైవేట్ దుకాణాల జీతం ఉంటున్నా అది మంచిది అనుకుంటా, అలాగేం చెప్తావు?
వాళ్ళకు ఏంటంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ పరంగా వాళ్ళు అట్లా పని చేస్తున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు ఆలోచించుకొని తను వాళ్ళ యొక్క మైండ్ సెట్ని యూజ్ చేసుకుంటే వాళ్ళు కూడా ఇంకా ముందుకు పోగలుగుతారు అనేసి అనుకుంటున్నా. వ్యవసాయం ఇంకా బాగుంటుంది. బట్ అక్కడ మనం ఒక తెలివిని యూజ్ చేసుకొని పని చేయాల్సి ఉంటుంది అన్నట్టు. లాంగ్ టైం సొల్యూషన్ కాదు.
షాపులో.
ఇంకా లైఫ్ అనేది ఎప్పుడు వాళ్ళ అంటే ఒక హెచ్ఆర్ పైన డిపెండ్ ఉంటుంది కదా. ఆయనకి ఎలగొట్టినప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇంకా బెటర్గా వర్క్ చేసినప్పుడు ఆయనకి జీతం ఇంకా పెంచేటట్టు వాళ్ళకు ఉంటుంది. బట్ ఏంటంటే అక్కడ ఇక జస్ట్ మిస్టేక్ వల్ల వాళ్ళు తీసేయచ్చు. అవి ఉద్యోగాల కంటే వ్యవసాయం బెటర్ అనుకుంటున్నా. ఇక ముందు ముందు రోజులల్లో ఇప్పుడు ఏఐ అంటున్నారు ఇప్పుడు జనరేషన్లో. బట్ దానికంటే ఏంటంటే ఏఐలో చూసుకున్నట్లయితే ఈ మనము ఇక్కడ కూడా అదే సిస్టమ్ని మనం అదే టెక్నాలజీని ఫార్మింగ్లో యూజ్ చేస్తే సో తర్వాడి రోజులలో కూడా మనకు వచ్చే ఇక్కడ ఫార్మింగ్ నుంచి ఎన్నో లాభాలు అనేటివి ఉంటాయి.
చెప్పండి చివరిగా ఇంకేం మార్పులు వస్తే బాగుంటుంది వ్యవసాయంలో? మీరు ఒకటి చెప్పారు ఎరువుల గురించి, ఇంకా
ఎరువుల గురించి ఇంకా అంటే అక్కడ ప్రతి సంవత్సరం ఒకే పంట మనం ఒకే భూమి పైన ఏదైతే మన భూమి ఉంటుందో ప్రతి సంవత్సరం ఒకే పంట వేసినప్పుడు ఏంటంటే అక్కడ దెబ్బతింటుంది ఒక్కొక్కసారి వేసే పంటలతోని. బట్ అదే పంటల వేరే వేరే డిఫరెంట్గా ఇట్లా మనం రసాయనాలు ఏవైతే పత్తి విత్తనాలు కాకుండా జొన్న కానీ ఏవైతే మినుములు కానీ గిసుంటి చేంజెస్ చేసుకుంటూ వేసుకుంటే పంట అనేది హై లెవెల్గా లేస్తుంది అన్నట్టు.
బాగుంది. ఇటు వ్యవసాయం చేస్తున్నావు, అటు ఉద్యోగం చేస్తున్నావు, వ్యవసాయం చేస్తూనే చదువుకున్నావు, ఉద్యోగం చేస్తూ కూడా వ్యవసాయం చేస్తున్నావు. నేను చాలా మంది ఆదర్శంగా తీసుకొని యువత ఈ వ్యవసాయ రంగంలో దిగాలి, చదువు కొనసాగించాలి, ఉద్యోగాలు కూడా చేయాలి. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నిన్ను అభినందించవచ్చు లేదా నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు. కాబట్టి నీ ఫోన్ నంబర్
81850 88 670.
81850 88 670. Thank you.
Thank you sir.
ఇంతవరకు రైతు అంతరంగం శీర్షికన ఉద్యోగం వ్యవసాయం అనుభవాలు గురించి గాదిగూడ మండలం రుమాన్ కసా గ్రామానికి చెందిన సిడాం రాముతో యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నరు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.